నోటి మాట అనొచ్చు, సాక్ష్యాలు చూపించడం కష్టం. సో నేను వాటి గురించి నేను మాట్లాడు, ఆవిడ అయితే సాక్ష్యాలు చూపించమనండి, దాని గురించి కూడా పాయింట్ కాదు. నువ్వు స్విఫ్ట్ గారు ఇచ్చావో లేకపోతే ఇంకోటి ఇచ్చావో, 70 లక్షలు ఇచ్చావో, 80 లక్షలు ఇచ్చావో, ఇచ్చుంటే నువ్వు ఏదైనా నోటు రాసుకో. ఆవిడకి వడ్డీలకి ఇవ్వడం అలవాటే, ఆవిడ చిన్నప్పటి నుంచే వడ్డీ వ్యాపారం లాగా చేస్తూ ఉండేదని అక్కడ ఊళ్ళో చెప్పారు. సో వసూలు చేసుకుంటా ఉంటుంది. అలాగే అంటే కొన్ని కూడా ఆవిడ మీద కొన్ని కేసులు కూడా నమోదైంది, చాలా మంది తెలియదు. అంటే ఏం చేస్తుంది ఆవిడ డబ్బులు సంపాదనకి, బ్లాక్ మెయిల్ ప్రధానంగా వినపడిన ఇదన్నమాట. అదేంటంటే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఒక వేరే దేశం మహిళ ఇచ్చిన కంప్లైంట్ ఆవిడ మీద. ఆవిడ పర్సనల్ ఫొటోస్ కొన్ని న్యూస్ లాంటివి అన్నీ కూడా కలెక్ట్ చేసి ఆవిడని బ్లాక్మెయిల్ చేస్తుంటే, ఆవిడ బ్లాక్మెయిల్ చేస్తే ఇంకా ఆవిడ తట్టుకోలేక వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి, ఎంత దారుణం అంటే యాక్చువల్లీ అది వాళ్ళ నాన్నగారికి పంపించి వాళ్ళని ఆయన డబ్బులు డిమాండ్ చేయడం ఇట్లాంటివన్నీ చేస్తే ఫైనల్లీ ఆ కేసులో కూడా జైలుకి వెళ్ళారు. చాలా మందికి ఇది తెలియదు.
అవునవును.
See, as a journalist you should have done it. మీరు చేయాల్సిన పని చేయట్లేదు అనేది ఇప్పుడు. ఎందుకంటే ఒకసారి నేను మీడియా ఛానల్కి వెళ్తున్నాను, వెళ్ళి పిలుస్తారు పిలుస్తారు పిలుస్తారు, నేను ఏం చెప్తాను, రెండో వాళ్ళు పిలిచారు, మూడో వాళ్ళు పిలిచారు, భయ్యా నేను చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి నాకే బోరు కొడుతుంది అన్నప్పుడు కనీసం కొత్త వేరే దానికి వెళ్ళినప్పుడు కొంచెం కొత్తదనమైనా ఇద్దాం, ఇంకా నెక్స్ట్ ఏదైనా ఇన్వెస్టిగేట్ చేద్దాం అని చెప్పి నేను నా సైడ్ నుంచి చేస్తుంటే ఇంకో పక్క ఉప్పెన్లాగా నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి పడుతుంది. సార్ మీరు చెప్పారు కదా సార్, అమ్మాయిలా సార్ అమ్మాయిలా సార్ అని చెప్పి రకరకాలుగా వచ్చి చెప్తున్నారు. సరే అందులో ఎంత చెప్పొచ్చు ఎంత చెప్పకూడదు, ఎన్ని ఎథిక్స్ పాటించి నేను ఇవి ఉండేవి మాత్రమే చూపిస్తున్నాను.
అనేది మీరు అయితే ఇప్పుడు అమ్మాయి చేస్తున్న ప్రధాన ఆరోపణ ఏంటంటే, ఇప్పుడు మస్తాన్ సాయి అనే విషయంలో ఇప్పుడు అతనికి అన్యాయం జరిగిందని మీరు చెప్తున్నారు, మరి అతను ఎందుకు బయటకు రావట్లేదు? బయటకు వచ్చి అవును నాకు అన్యాయం జరిగింది, అమ్మాయి వల్ల నేను ఇబ్బంది పడ్డాను నేను ఎందుకు చెప్పట్లేదు?
ఆ అబ్బాయి మీద పెట్టిన కేసులు ఈ 376 ఇవన్నీ కూడా నేను తీసేస్తా, నాకు అదే కదా కావాలి. నేను గత 1.5 సంవత్సరం నుంచి కనీసం అమెరికా కూడా పోలేకుండా ఇండియాలో పడున్నాను, నా కెరీర్ నాశనం అయిపోయింది. ఈ ఫస్ట్ వీటి నుంచి తీపించుకుంటే కదా అమ్మాయి ఏం చెప్తుంది, నేను తీసేస్తా, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి, వచ్చి నువ్వు టీవీ ముందుకు వచ్చి నేను చెప్పినట్టు చెప్పు అంటే అబ్బాయి అంటే ఫేస్ చూపించలేదు, బట్ నేను ఏదో కొంచెం సైడ్ నుంచి ఫేస్ ఏదో చూపించినట్టు మనం చూసాం ఒక టీవీ ఛానల్లో. సో చెప్పాల్సింది చెప్పాడు, అమ్మాయి ఏం చెప్తే చెప్తాడు బేసికల్లీ, ఎందుకంటే కేసులు తీపించుకోవాలి, అది అండర్స్టూడ్, పెద్ద దాంట్లో పెద్ద లాజిక్ ఏం లేదు.
మరి అయితే ఈ అమ్మాయి ఏం చెప్తుంది, రాజుతాడు నేను కలిసి పెట్టాం కేసులు మస్తాన్ సాయి మీద అంటుంది.
అది ప్రూఫ్ లేకుండా ఇప్పుడు నేను ఇట్లా అడగాలి వెంటనే ఏంటండి ప్రూఫ్ అని.
అదే సార్, ఇప్పుడు ప్రూఫ్ అంటే ఆవిడ అదే అంటుంది, మేము ఇప్పుడు ఇద్దరు వెళ్ళి పెట్టాము ఇంకా అదే ప్రూఫ్ అంటుంది. ఇప్పుడు
ఇద్దరు వెళ్ళి పెట్టాము అనలేదు. మీరు జాగ్రత్తగా గమనిస్తే దానికి కూడా ఇవంతా కూడా ఏంటి, ఎందుకు జరిగింది, ఇప్పుడు ఇది చర్చకి ఎప్పుడు వచ్చింది, నేను బయటికి తీసుకొస్తే వచ్చింది. లేకపోతే అసలు అవునమ్మా మీరు చెప్పింది కరెక్ట్ అమ్మా మనం తలపేస్తున్నాం బేసికల్లీ. అలా కాకుండా ఇప్పుడు చర్చ జరిగినప్పుడు వాళ్ళు సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పరిస్థితికి వాళ్ళు వచ్చారు. ఏ టీవీలో అయితే వాళ్ళకి ఈ కాల్స్ అన్ని వినిపించేసి జనాలకి అవును ఏం లేదు మస్తాన్ సాయికి ఈవిడ ఫ్రెండ్ మాత్రమే అని చెప్పగానే అందరం కూడా గుడ్డిగా తలూపేసాము. ఎప్పుడైతే ఇది బయటకు వచ్చిందో there is something fishy ఉందంటే క్లియర్ కట్ గా మస్తాన్ సాయి నువ్వు నాకు ఇచ్చి పెళ్లి చేయండి, మస్తాన్ సాయి నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేశాడు, నన్ను రేప్ చేశాడు, ఇవన్నీ కూడా క్లియర్ కట్ గా మా ఇద్దరు లవ్ అఫైర్ అంతా ఎస్టాబ్లిష్ చేసింది, క్లియర్ కట్ కంప్లైంట్ సంతకం కూడా పెట్టింది. సో చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది. అండ్ ఆ రోజున ఆయన అడిగారు, ఏంటమ్మా కేసు మీ మధ్య అంటే, ఏదో చిన్న కేసు. చిన్న కేసు అండి, 376 చిన్న కేసు, రేప్.
రేప్ అటెంప్ట్ కదా, రేప్ చేశాడు.
అది క్లియర్ కట్గా ఫ్యాక్ట్స్ని దాచిపెట్టడమా కాదా, అది నా పాయింట్. అది అంటే మనల్ని అందరినీ మీడియా వాళ్ళందరినీ ఫూల్స్ చేసినట్టు అనిపించింది నాకు. మీకు అనిపించింది? అది ఈ రోజున నేనంతా తీసుకొచ్చిన తర్వాత కూర్చొని సంజయ్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది.
బట్ ఆమె నా హ్యాండ్ రైటింగ్ అది కాదని అంటుంది కదా ఆల్రెడీ.
మన అదృష్టం ఏంటంటే
మీరు వేరే ఛానల్కి వెళ్తే ఆయన అవును ఇది కాదని చెప్పేసి ఆయన కూడా తేల్చేసాడు కదా అక్కడ.
ఇది ఆవిడ ఏమంటారంటే, అది నేను ఈ కంప్లైంట్ ఇంగ్లీష్లో రాశాను, ఈ కంప్లైంట్ తెలుగులో రాశాను అంటే ఆంధ్ర పోలీసులకి ఇంగ్లీష్ అర్థం కాదనుకుని తెలుగులో రాసిందేమో, తెలంగాణ పోలీస్ అంటే హైదరాబాద్ పోలీస్ అంటే బాగా ఎడ్యుకేటెడ్, వాళ్ళకి ఇంగ్లీష్లో రాసేచ్చానే, లేకపోతే నిజంగా ఆవిడ రైటింగో కాదు కానీ ఆవిడ సంతకం అయితే మ్యాచ్ అయింది.
తెలుగులో రాశాను.
అది కూడా అదైనా క్లియర్ క్లారిటీ ఇవ్వాలి కదా, ఆ సంతకం నాదే అని. ఈ సంతకం నీది కాదు, కంప్లైంట్ నీది కాదు అనుకో, కేసు ఎవరు కట్టారమ్మా? అబ్బాయిని ఎఫ్ఐఆర్ చేసి 376 ఊరికే పెడతారా పోలీసులు అంత ఈజీగా? దారుణం కదా అది.
అయితే ఇప్పుడు ఇక్కడ దిలీప్ సుంకర అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్తుంది ఏంటంటే, వాళ్ళు ఉంటుంది ఒక లగ్జరీ గేటెడ్ ప్రీమియం విల్లా, దాంట్లోకి ఎవరు రావాలన్నా కూడా OTP has to come to the Raj Tarun phone. Raj Tarun ఫోన్లో ఓటీపీ చెప్తేనే కానీ లోపడానికి రావడానికి లేదు.
Very good.
So మరి మస్తాన్ సాయి అనే వ్యక్తితో ఈ అమ్మాయికి అక్రమ సంబంధం ఉన్నప్పుడు, అంటే రాజ్ తరుణ్ ఏంటి అంత పెద్ద మనసు చేసుకుని ఇంట్లో ఉండే
అక్రమ సంబంధం అని మీరంటున్నారు, అక్రమ సంబంధం కాదు, సక్రమ సంబంధమే అది.
అది ఒప్పుకోవట్లేదు కదా అమ్మాయి కూడా ఒప్పుకోవట్లేదు కదా.
అయితే ఆవిడ అక్రమ సంబంధమే అంటున్నారా?
ఆవిడే సంబంధమే లేదంటుంది ఆవిడ.
అదే అంటున్నాను. మీకు ఆవిడ దీనికి వాళ్ళే కౌంటర్, ఆ అమ్మాయే చెప్పింది, మీరు గమనిస్తారు, ఆయన దిలీప్ శంకర్ గారు చెప్పిన మాట మీరు చెప్పారు. ఆ అమ్మాయి కొన్నాళ్ళ క్రితం అదే అమ్మాయి రాజ్కి నా ఫోన్లు రెండు సింక్లో ఉంటాయండి, తనకి ఎస్ఎంఎస్లు ఓటీపీలు వస్తే నాకు వస్తుంటాయండి, అందుకే అతను ఎక్కడ స్విగ్గీ చేశాడు ఇవన్నీ కూడా తెలుస్తున్నాయండి చెప్పిందా? గుర్తుందా మీకు?
అవును.
మరి ఆ ఓటీపీ కూడా రాదు కదా, వస్తుంది కదా. అండ్ రాజ్ తరుణ్ అట్టగా షూటింగ్లో ఉంటాడు, ఓటీపీ ఈమెకి వస్తుంది, ఈమె యాక్సెప్ట్ చేస్తే సరిపోద్ది కదా. సో క్లియర్ కదా శంకర్ గారికి.
అది క్లియర్. అయితే రాజ్ తరుణ్ చెప్తూ ఏమన్నాడంటే, నేనున్నప్పుడు కూడా వాడు ఫస్ట్ ఫ్లోర్ లో ఉండేవాడు, నేను కింద ఉండేవాడిని అన్నాడు. అంటే
రాజ్ తరుణ్ వర్షన్ ఏంటి? రాజ్ తరుణ్ చెప్పింది కరెక్టే, మేము బ్రేకప్ అయిపోయి చాలా రోజులైంది, నేను పైన ఉంటాను, నేను వచ్చి నా మన షూటింగ్ చేసుకుని నా పైకి వెళ్ళి ఏదో మంది ప్యాక్ చేసుకుని పడుకుంటానని చెప్పాడు ఆయన. ఇక్కడ కింద మామూలు రచ్చ కాదండి, ఒక బ్యాడ్ సర్కిల్, విషియస్ సర్కిల్ అది. ఎంత డ్రగ్స్ చేసుకుని నాన్న రచ్చ రింబోలా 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 చేస్తుంటారు, భరించలేను నన్ను రకాల అంటే అక్కడితో ఆపేశాడు పాపం. ఆయన ఇంత టార్చర్ చేస్తున్నాడని మనకి దీంట్లో అర్థమైంది తప్ప అది కూడా మనకి తెలియదు, ఆ రోజు చెప్పలేదు కదా పాపం క్లియర్ కట్గా. సో ఆయన చెప్పిన దానికి ప్రూఫ్ ఉంది, ఈవిడ చెప్పిన దానికే అది.
ప్రూఫ్ లేదు. సో అంటే ఫస్ట్ 3 సంవత్సరాలు అంటే ఈ పూజలు వీళ్ళన్నీ కొన్ని ఫోటోలు చూపిస్తున్నారు వాళ్ళు, అవన్నీ కూడా ఫస్ట్ 3 years లోనేనా కోడలను చేసుకుందాం అనుకున్న వర్షనేనా?
3 years 5 years ఆ డేట్కి ఆయన ప్రూఫ్ ఏం చూపించలేకపోవచ్చు, కానీ ఈ డేట్కి అయితే ప్రూఫ్ ఉంది కదా. 2021 నుంచి మస్తాన్తో ఉన్న దానికి క్లియర్ కట్ సాక్షి నువ్వు రాసిచ్చింది, ఇవాళ నాకు సంబంధం లేదు. సో మీరు అడగాల్సింది ఏంటంటే ఇది పట్టుకొని దీంట్లో ఎన్ని కరెక్ట్? 2021 నవంబర్లో మస్తాన్ పరిచయం ఉన్నాం, ఇది కరెక్టేనా?
ఓకే, ఇది కరెక్టా? నెక్స్ట్ మస్తాన్ రావు 2022లో ఎప్పుడో ప్రపోజ్ చేశాడు, నేను యాక్సెప్ట్ చేశాను, ఇది జరిగిందా? ఇలా అడిగితే దీంట్లో తర్వాత ఇవి ఏవో రాసేసావు, గోల్డ్ అంతా పీకేశాడు, సెక్స్ వీడియో కాల్స్ అన్నావు, ఇంకా రకరకాల అతనికి పెళ్ళైందని తెలిసింది, ఇవన్నీ కూడా నీకు ఎప్పుడు తెలిసాయి? ప్రతి ఒక్కటి సెంటెన్స్ పీక్ పీక్ అడగండి, ఒక పెద్ద ప్రోగ్రామ్ చేసుకోండి మీకు.
బట్ ఆవిడ ఏమంటుంది అసలు ఇది నేను రాసిందే కాదని అంటే ఇంకేం అడుగుతాం మనం దాన్ని?
రాసిందే కాదు అని 1.5 సంవత్సరం ఒకటిని సంకనాకి ఇచ్చేసి ఇవాళ నాకేం తెలియదు నేను శుద్ధపోసనండి ఎలా నేస్తావు? ఒకటి జీవితం 1.5 సంవత్సరం తిరిగిస్తావా నువ్వు? అదే నా పాయింట్ కూడా. రాజ్ తరుణ్ కోసం కాదు ఇది, ఈ సెక్షన్లు పెట్టి బ్లాక్ మెయిల్ చేసే అబ్బాయిలతో డబ్బులు వసూలు చేయడము, వాళ్ళని కాళ్ళ మీద తీసుకురావడము, ఇవి చేస్తున్నారు వీళ్ళు, which is very wrong. ఇదే నా పోరాటం. ఈ పోరాటంలో నేను చేసిన ఈ ప్రయత్నం వల్ల అట్లీస్ట్ ఒక అబ్బాయి బయటపడ్డాడు ఇవాళ. వాళ్ళు సభాముఖంగా వచ్చి మేము తప్పుడు కేసు పెట్టాం, అది ఎవరు పెట్టించారో పెట్టలేదో ఇదంతా ఫేక్, ఏదో ఏదో ప్రెషర్ వల్ల పెట్టేశాను, ఇవన్నీ కూడా police don't buy the point. Once you did it, you did it. ఏం చిన్నపిల్ల కాదు ఆయన పెట్టించడానికి పెట్టించడానికి. నువ్వు వాడిని ఎందుకు కొట్టాడు, వీడు కొట్టమని చెప్పాడంటే కొట్టింది నువ్వే కదా. తర్వాత ఈ సంతకం కూడా ఆడితే కదా, చిన్నపిల్ల కాదు కదా, ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టేసి అది పెట్టిన తర్వాత కూడా క్షమాపణ అయినా చెప్పావా? వెనక్కి తీసుకోవాలి కదా తప్పని తెలిసినప్పుడు. నెల 2 నెలలు కాదు కదా, 1.5 సంవత్సరం ఏం చేస్తున్నావు? ఈ వాళ్ళ నీ కేసు వచ్చి నువ్వు తప్పించుకోవాల్సి వచ్చినప్పుడు బయటకు వచ్చి అప్పుడు గుర్తొచ్చిందా ఈ తప్పుడు కేసు అని? అప్పుడు ఇప్పుడు దాకా గుర్తురాలేదా? అడగాలి కదా మనం.
మీరు మాట్లాడారా మస్తాన్ సాయితో కానీ చింటూతో కానీ అన్న తర్వాత దీని గురించి అయితే మీరేం మాట్లాడడం అనేది?
నాకు ఒక భయం కూడా, లావణ్య ఫోన్ నంబర్ కూడా నాకు లేదు. ఆ రోజు బయట నుంచి వస్తే నాకు ట్రూ కాల్లో జస్ట్ అన్వి అనేది చూపించింది, నాకు అర్థమైంది ఈవిడేమో అని చెప్పి ఫోన్ ఎత్తితే ఆవిడే. బట్ నాకు చాలా చిరాకు బేసికలీ ఒక డ్రగ్ పెడ్లర్స్ తోటి మాట్లాడాలని, అండ్ ఎస్పెషల్లీ ఇంత నీచమైన అమ్మని ఇంత దారుణంగా. అప్పటికి నేను అది వినున్నా, నాకు కాలిపోయినా మామూలుగా కాదనమాట.